హాయ్, హలో, నమస్తే. జనవరి మొదటి వారంలోనే కంగారు మొదలైపోయింది. చైనాలో కొత్త రకం వైరస్ మళ్ళీ పుట్టేసింది, వచ్చేసింది, ఇతర దేశాలకు పాకేసింది అని ఇండియాలో కూడా 8 నెలల పసిపాపకి బెంగళూరులో పాజిటివ్ అన్నారు అని రకరకాల వార్తలు వింటున్నాం. ఇలా పుట్టేసి, పాకేసి, పెరిగేసి వచ్చేసిన దాని పేరే HMPV virus, human metapneumo virus. ఈ HMPV ఈ చైనాలో పుట్టిన దాని పేరు హ్యూమన్ మెటాప్నెమో వైరస్ అని నామకరణం చేశారు దీనికి. దీని లక్షణాలు దగ్గు, జలుబు, గొంతు నొప్పి, జ్వరం, శ్వాస తీసుకోవటంలో ఇబ్బందులు అని అంటున్నారు ప్రస్తుతానికి. ఈ HMPV virus ముఖ్యంగా శ్వాస నాళాలను ప్రభావితం చేసి అనారోగ్యానికి గురి చేస్తుందని అంటున్నారు. ఈ వైరస్ పిల్లలు, వృద్ధులు అంటే సీనియర్ సిటిజన్స్ మరియు షుగర్ వ్యాధి ఉన్నటువంటి వారిని, ఇతర అనారోగ్య సమస్యలు అంటే liver, lungs, kidney, heart problems ఇలాంటి అనారోగ్య సమస్యలు ఉన్నటువంటి వ్యక్తులను ఇబ్బంది పెడుతుందని అంటున్నారు. ఈ HMPV virus అనేది పిల్లలు మరియు వృద్ధులలో ముఖ్యంగా సాధారణ దగ్గు, జలుబు, శ్వాస సంబంధిత ఇబ్బందులను కలుగచేస్తుందని చెప్తున్నారు. ఈ HMPV virus అనేది కొంత కరోనా లక్షణాలతోనే కనిపిస్తోంది. కరోనా లాంటి దానిని నిజం చెప్పాలంటే మనమే స్ప్రెడ్ చేశామని చెప్పుకోవచ్చు నిజాయితీగా. ఎందుకంటే జనాభా ఎక్కువ ఉండే ప్రాంతాలలో అంటే రైళ్ళు, బస్సులు, సినిమా హాళ్ళల్లో కానీ, లిఫ్ట్లో కానీ రష్గా ఉండేటువంటి ప్రాంతాలలో నిజం చెప్పుకోవాలంటే మనలో చాలామంది మేనర్స్ లేకుండా ప్రవర్తిస్తున్నారు. ఎందుకంటే తుమ్మొచ్చినా దగ్గొచ్చినా చెయ్యి అడ్డం పెట్టుకోవటం కానీ, కర్చీఫ్ వాడటం కానీ, టిష్యూ పేపర్ వాడటం కానీ చెయ్యనే చెయ్యరు చాలామంది. అందుకే మేనర్స్ లేకుండా బిహేవ్ చేస్తున్నారు అనే పదం వాడాను. ఇలా మనకి మనమే చేతులారా చాలా రోగాలు తెచ్చుకుంటున్నాం. పోయినసారి కరోనా టైంలో అందరం వ్యాక్సిన్లు వేయించుకున్నాం. కానీ ఈ HMPV వైరస్కి వ్యాక్సిన్ ప్రస్తుతానికి రాలేదు ఇంకా. HMPV నివారణ కోసం కొన్ని సాధారణ జాగ్రత్తలు తీసుకుంటూ మనల్ని మనం రక్షించుకోవటం తప్ప వేరే మార్గం లేదు అంటున్నారు.
ముఖ్యంగా ప్రతి ఒక్కరూ మాస్కులు ధరించటం, ప్రతి ఒక్కరూ కర్చీఫ్ను మెయింటైన్ చేయటం, తరచుగా చేతులు సబ్బుతో కడుక్కోవడం, తుమ్మినా దగ్గినా టిష్యూ పేపర్ వాడటం, ముక్కుకి నోటికి అడ్డుగా పెట్టుకొని దగ్గటం, ఇలాంటివి చేస్తే కొంత ఉపశమనం కలగవచ్చు. అదేవిధంగా మన యొక్క వ్యక్తిగత వస్తువులు అంటే మనం తినే ప్లేట్ కానీ, తాగే గ్లాస్ కానీ, మనం వాడే వాటర్ బాటిల్స్ కానీ, మనం కూర్చుని పడుకునేటువంటి బెడ్షీట్స్, టవల్స్ ఇతరులతో పంచుకోకుండా జాగ్రత్తగా ఉండటం. అనారోగ్య సమస్యలు ఉన్న రోగులకు మాస్క్ ధరించి సేవ చేస్తూ జాగ్రత్తలు తీసుకోవటం, ఇంట బయట మాస్కు మరియు కళ్ళజోళ్ళు ధరించటం. ఎందుకంటే నోటి నుంచి ముక్కు నుంచి వచ్చే తడి వలన కంటికి కూడా వైరస్ వ్యాప్తి అయ్యే అవకాశాలు ఉన్నాయి. మిత్రమా, కంటికి కూడా వైరస్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. సరైన నిద్ర శరీరానికి మంచి ఆరోగ్యాన్ని ఇస్తుంది. ఇమ్యూనిటీ క్షీణించకుండా జాగ్రత్త పడండి. 8 గంటలు నిద్ర ఆదమర్చి పడుకోండి. వ్యాయామం చేయండి, వాకింగ్ చేయండి. కంగారు భయము లేకుండా చూసుకోండి. ఎందుకంటే స్ట్రెస్ హార్మోన్స్ రిలీజ్ అయితే ఇమ్యూనిటీ క్షీణిస్తుంది. అదేవిధంగా వైటమిన్స్ A, B, C, D, E అన్నీ కూడా అన్ని రకాల వైటమిన్స్ని జాగ్రత్తగా శరీరానికి అందేటట్లుగా చూసుకోండి. Vitamin A, vitamin B, vitamin C, vitamin D, vitamin E. ఈ విటమిన్లే మన ఆరోగ్యానికి ఆయుధాలని మనం చెప్పుకోవచ్చు. ఇంకొకటి, ఫాస్ట్ ఫుడ్కి దూరంగా ఉండండి దయచేసి. రాంగ్ డైరెక్షన్లో వెళ్తే రాంగ్ ఫుడ్డే కారణం, రాంగ్ ఫుడ్డే కారణం రాంగ్ డైరెక్షన్కి అని చెప్పుకోవచ్చు. మరీ ముఖ్యంగా ఫైబర్ ఫుడ్ తీసుకోండి మిత్రమా, మరీ ముఖ్యంగా ఫైబర్ ఫుడ్ తీసుకోండి మరియు వాటర్ ఎక్కువ తీసుకోండి. జనవరి 3వ తారీఖున National Institute of Virology Pune వారు, అంటే అది సెంట్రల్ గవర్నమెంట్ది కాబట్టి చెప్తున్నాను, National Institute of Virology Pune వారు అబ్దుల్ గోవిల్ అనేటువంటి ఆయన ప్రకటించడం జరిగింది. ఏమనంటే, ఈ HMPV అనేది పాత వైరస్సే, అసలు దీని గురించి భయపడాల్సిన పనే లేదు, ఇది ఆల్రెడీ 2011లోనే ఇది వచ్చింది కాబట్టి ఇది బలహీన పడిపోయింది, అందువలన కంగారు పడాల్సిన పని లేదు అని చెప్పడం జరిగింది. ఏది ఏమైనా 14 సంవత్సరాల లోపు పిల్లలందరూ జాగ్రత్తలు తీసుకోండి.
60 సంవత్సరాలు దాటిన ప్రతి సీనియర్ సిటిజను జాగ్రత్తలు తీసుకోండి, జాగ్రత్తగా ఉండండి. అనారోగ్య సమస్యలు ఉన్నటువంటి ప్రతి వ్యక్తి కూడా జాగ్రత్తలు తీసుకోండి. ఇన్ఫ్లుయెంజా, నిమోనియా లాంటి ఇంజెక్షన్స్ తీసుకోండి. ఊపిరితిత్తుల సమస్యలు ఉన్నవారు, సిగరెట్స్ ఎక్కువ కాల్చేవారు, సీనియర్ సిటిజన్స్, 14 సంవత్సరాల లోపు పిల్లలు మితిమీరిన జాగ్రత్తలుగా పాటించండి. ఏది ఏమైనా మనిషికి వచ్చేటువంటి ప్రతి జ్వరము కూడా, ప్రతి జలుబు కూడా HMPV కాదు, కానే కాదు. మిత్రమా, మనకి వచ్చే ప్రతి జ్వరము, ప్రతి జలుబు కూడా HMPV virus కాదు. 2 రోజులు చూడండి, గమనించండి. జలుబు, దగ్గు, తుమ్ము, నీరసం, జ్వరం, ఆయాసం లాంటివి అనిపిస్తే 2 రోజులు తగ్గకపోతే అప్పుడు డాక్టర్ పర్యవేక్షణలో ఉండండి. మంచి పౌష్టికాహారము మరియు ఫ్రెష్ ఆహారము తీసుకోండి. డాక్టర్ పర్యవేక్షణలో 2 రోజులు చూసిన తరువాత తగ్గకపోతే డాక్టర్ని సంప్రదించండి.